రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలోని బస్టాండ్ చౌరస్తా జాతీయ జెండా వద్ద ధర్మ రక్ష సమితి ఆధ్వర్యంలో భగత్ సింగ్, సుఖదేవ్ రాజ్గురుల చిత్రపటాలకు పూలమాలలు వేసి దివాస్ కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా టోలీ మెంబర్ మాట్లాడుతూ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన త్యాగాలను ఫలితమే మన భారత స్వాతంత్రమని గుర్తు చేస్తూ వారికి నివాళులర్పించారు. వారి జీవిత గాథలను నెమరు వేసుకొని మన పిల్లలకి సమాజానికి తెలియపరిచి మన దేశాన్ని ధర్మాన్ని కాపాడాల్సిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోపాలరావుపేట ధర్మరక్ష సమితి అధ్యక్షులు చొప్పదండి మాజీ సర్పంచ్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ చైర్మన్ ధర్మజాగరణ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ. ఈ ముగ్గురు భగత్ సింగ్, గురుదేవ్, అలాగే సుఖదేవ్, వీళ్ళు బలిదానమైన రోజు. ఎందుకంటే వాళ్ళు చిన్న వయసులోనే బ్రిటిష్ వారికి అగనిస్ట్గా పోరాడి మన స్వాతంత్ర సమరయోధులను లాఠీలతో కొట్టి చంపినందుకు వీళ్ళు ఆ పోలీసు వారిని అటాక్ చేసి చంపడం జరిగింది. ఆ చంపిన కారణం బూచీగా చూపి వాళ్ళు ముగ్గురిని ఉరికంబం ఎక్కించిన రోజు ఈ రోజు. కావున వాళ్ళు చేసిన త్యాగానికి 23 ఏళ్లకే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మన దేశం కోసం అర్పించారు. కాబట్టి మనకున్న వయసులో మన పిల్లలకు మనం కొంత నేర్పించాలి. స్వాతంత్ర సమరయోధుల వీరగాథలు మన పిల్లలకు నేర్పించాలి. ఈ కాలంలో మన పిల్లలకు మనం చెప్పలేకనే మన సమాజం చెడిపోతుంది. మన దేశం మీద గౌరవం లేక, దేశం మీద ఐక్యత లేక మనకెన్నో పక్క దేశాల నుంచి దాడులు జరిగినా కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ తట్టుకునే శక్తి మనకు మిలిటరీ వాళ్ళకి ఇచ్చింది. అదే రకంగా ప్రతి భారతీయ పౌరుడు కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మన పిల్లలకు పాఠాలు నేర్పించాలి. మర్చిపోయిన గత పాఠాలను మనం తప్పకుండా నేర్పించాలి. ఎందుకంటే సమాజం చెడిపోతుంది పక్కదారులు బట్టి. ఆ రకంగా వీళ్ళ స్ఫూర్తితోని మంచి యువతను తయారు చేసుకోవడానికి మునుముందు మనం కూడా మనమంతా మన పిల్లలకు జీవిత పాఠాలుగా వీళ్ళ పాఠాలు నేర్పాలని నా యొక్క ఆశ, ఆకాంక్ష.
స్వామి, మన భారతదేశం గురించి అంత కట్టబాటు అంటే చాలా చాలా అదృష్టవంతం మనం. ఎందుకంటే ఇప్పటి కాలం పిల్లగాళ్ళు పని పిల్లగాళ్ళు చెప్పుకోవాలి మనం. ఇటువంటి కార్యక్రమం పెట్టాలి, పెడితే మనకు పిల్లలు చెప్తాయి. నాకు మీరు వచ్చినందుకు, భగవద్గీత ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం, చాలా అదృష్టం. అదృష్టం.